కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం. ఇక్కడ శ్రీవారు వడ్డీ కాసులవాడిగా, శ్రీనివాసునిగా భక్తులతో నిత్య పూజలు అందుకుంటున్నారన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే తిరుమల గురించి చాలా మందికి తెలియని అంతుచిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. ఏపీలోని తిరుపతి జిల్లా తిరుమలలో కొలువుతీరిన శ్రీనివాసుడిని దర్శించుకునేందుకు ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు వేలాదిగా తరలివస్తుంటారు. అయితే ఇక్కడ శ్రీవారి విగ్రహ రూపంలో ఉన్నప్పటికీ సజీవమైన కళ కనిపించడం విశేషం. అంతేకాదు, స్వామివారి విగ్రహానికి చెమట పడుతుందంట. పూజారులు ఎన్నిసార్లు స్వామివారిని పొడిగా ఉంచేందుకు ప్రయత్నించినప్పటికీ మళ్లీ మళ్లీ తడిగానే మారుతుందంట. అంతేకాదు, శ్రీవారి విగ్రహం వెనుక నుంచి సముద్రపు ఘోష వినిపిస్తుందని చెబుతుంటారు. స్వామివారి విగ్రహం వెనుక భాగంలో వింటే ఈ శబ్దం తెలుస్తుందంట. కానీ శ్రీనివాసుడికి సేవ చేసేవారికి తప్ప సాధారణ భక్తులకు ఈ అవకాశం లేదు. వెంకటేశ్వర స్వామి వారి విగ్రహానికి నిజమైన జుట్టు ఉంటుంది. శ్రీనివాసుడు భూమిపై ఉన్న సమయంలో ప్రమాదం జరిగి తన జుట్టును కొంత భాగం కోల్పోతారట. ఇది గమనించిన నీలాదేవి అనే గాంధర్వ యువరాణి తన జుట్టులో కొంత భాగాన్ని కత్తిరించి శ్రీవారికి అందిస్తుందని కథనం. భక్తితో తలనీలాలను స్వీకరించాలని కోరుతుందంట. ఈ క్రమంలోనే ఆయన విగ్రహంగా మారిన తరువాత కూడా జుట్టు సహజంగానే ఉంటుందని కథ ఉంది. అంతేకాదు, తిరుమల శ్రీవారి ఆరాధన కోసం వినియోగించే పువ్వులు, ఆకులు, పాలు, వెన్న వంటి పలు పదార్థాలు ఓ రహస్య గ్రామం నుంచి తీసుకువస్తారట. తిరుపతికి సుమారు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం ఉందని తెలుస్తున్నప్పటికీ చిన్న గ్రామం గురించి ఎవరికీ తెలియదట. శ్రీనివాసుని పూజకు ప్రకృతి నుంచి అవసరమయ్యే ప్రతి సామాగ్రి ఇక్కడి నుంచే వస్తుందని తెలుస్తోంది.